ఇచ్చేయంటుంటే అమ్మా ఇచ్చేయమ్మా, ఇచ్చే ఇచ్చేయమ్మా, ఇచ్చే.
నేను ఇవ్వను. నా ఏనుగుకి పెద్ద జాకెట్ కుట్టించుకుంటాను.
ఏనుక్క సరిపోదు.
అయితే ఒక పెద్ద తువాలు ఒకటి పట్టరా, నా ఏనుగు అంత ఉండాలి తెలుసా?
సర్లే ఇచ్చేయి.
పొద్దుటి నుంచి బేరాలు అవ్వలేదు, బోని చేస్తాం ఏంటమ్మా?
బట్టలు సచ్చా బట్టలు సచ్చా, నాకు పెద్ద తువాలు ఒకటివా?
మన దగ్గర కొట్టు చీకటి జాకెట్ మొక్కలే తప్ప తువ్వాలుండవు కదా. అబ్బా, మొత్తానికి వెంకటరత్నం చెల్లెలు అనిపించుకుంది. ఆయనకేమో ముక్కు మీద కోపం, ఈ అమ్మకేమో ఎలక ఎంత పిచ్చి. అయినా ఇదేం పిచ్చిరా బాబు, ఏనుగు పిచ్చి.
ఒకసారి పక్కన పట్టణంలోకి సర్కస్ కంపెనీ వాళ్ళు వచ్చారు. అప్పుడు మా గురువు వెంకటరత్నం ఈ సుందర్ని ఏనుగు ఎక్కించాడు. ఆ ఏనుగు ఏం తప్పు చేసిందో ఏమో చచ్చిపోయింది. అప్పటి నుంచి ఈ అమ్మాయి తిండి తిప్పలు మానేసి ఒకటే ఏడుపు, ఏనుగు ఏనుగు అని ప్రాణాలు తీసేస్తుంది అనుకో.
మీయేట్రా బాబు మాయి తీసేస్తుంది. సరేగాని శ్రీనివాసు, మీ గురువు జైలు నుంచి ఎప్పుడు వస్తున్నాడ్రా?
ఇంకా రెండు నెలలు పడుతుందిలే. అవును, నీ వ్యాపారం ఎలా ఉంది?
నా బొందలా ఉంది. ఈ ఊళ్ళో బట్టలు అమ్ముకునే కంటే బజ్జీలు అమ్ముకోవడం మంచిది.
ఏ
ఏమంటే ఏం చెప్తున్నాయా, పరిస్థితి అలాంటిది. ఈ ఊళ్ళో ఎవరికైనా కమీజ్ గుడ్డో జాకెట్ గుడ్డో అమ్మాననుకో, కుట్టడానికి టైలర్ లేడు కదా, ఉన్న ఒక్కడికి పుట్టుడు బాధకం. అందుకని వేరే ఊళ్ళో కొనేసుకుని అక్కడే కుట్టించేసుకుంటున్నారు. ఈ సుందరంగాని బతిలాడు లేక నా తోక తెగుతుంది. బోని అవడమే కనాకష్టంగా ఉంటుంది తెలిసినా.
చూడు సత్యం, ఈ ఊళ్ళో ఆడది ఒంటి మీద బట్టకి ఇబ్బంది పడిందంటే మగాడు దాని చుట్టూ చేరతారు. ఆ తర్వాత మా గురువు వస్తే గొడవలు అయిపోతాయి.
అవును కదా,
కాబట్టి సుందరాన్ని బతకించొద్దని చెప్పు.
నువ్వు హామీ ఇచ్చావు కాబట్టి నూరు ఆరైనా ఇవాళ ఆడి సంగతి తేల్చేస్తాను, కాదంటే ఆడు మెక్కలు ఇచ్చేస్తాను. నూరు ఆరైనా సరే ఇవాళ ఎలాగైనా ఆడిని ఒప్పించేస్తాను, కాదంటే ఆడు మక్కలు ఇచ్చేస్తాను, అంతే. అమ్మా, ఎలా మీ గురువు ఉన్నాడా?
ఉన్నాడు లోపల. ఏ ఈడోడు పొద్దున్నే.
పా చెప్తాను.
తల్లి పడవే, నీ కోసం బోల్ డబ్బు ఖర్చు చేసి బలిపడే శాస్త్రం కొన్నాను. కుడి భుజం మీద గాని కడుపు మీద గాని పడు, అంతేగాని గుడ్డెద్దు చేలో పడ్డట్టు నీ ఇష్టం వచ్చిన చోట పడమాక. నేను అడిగిన చోట పడ్డావనుకో, నీకు ఈ పురుగులు తినే కర్మేంటే సున్నుండలు, కజ్జికాయలు, పూతరేకులు, కొబ్బరి బొండాలు అన్నీ పెడతాను. జబజల్లి జబజల్లి జపజడవే జపజడవే.
ఏంటి జప జల్లె జప జడ? ఏంటి మీ ఓడు మలయాళ మంత్రాలుగా నేర్చుకుంటున్నాడా?
మా గురుడు మాట్లాడేది జభాష, అంటే రాజభాష.
ఓ
జపజల్లి జపజడవే అంటే బల్లి పడవే అని అర్థం.
ఓ సిదా.
ఆ ఎవడో బల్లి పడితే అదృష్టం అని చెప్పాడట. పొద్దు నుంచి డ్యూటీ వేసి కూర్చున్నాడు అక్కడే. అదేమో భయంతో బిక్కతచ్చి పడదు. చూసి చూసి ఏ నోట్లోనో కూట్లోనో పడుతుంది, రోగం కుదురుతుంది.
ఇదిగో సుందరం, ఆ బలిని కావాలంటే నేను పట్టి తెచ్చిస్తాను. దారానికి చుట్టి మెడలో వేసుకొని తిరుగుతూ గాని గాని ముందు నా కాంటాక్ట్ తేల్చవయ్యా. అబ్బా, ఇదిగో సీతారాముడు, మీ గురుడికి బిందెడు బద్ధకం చెంబుడు చేతస్థం లేకపోతే దర్జీలకు రాజుగా ఉండి దర్జాగా ఉండవలసినోడు కదయ్యా.
ఒరేయ్ బట్ల సత్తిగా, కుట్టు గురించి నువ్వు నాకేం చెప్పక్కర్లేదు. సూది దారం లేకుండా చొక్కాలు కుట్టేసిన మొనగాడిని.
అవును కదా,
అందుకే తాడు బంగారం లేకుండా బతులు ఇలా ఉన్నాయి.
నాకు తెలుసు కదా. అది కాదయ్యా, ఈ ఊళ్ళో గొప్ప టైలర్ అని నీ గురించి నేను చెప్తాను. నీ దగ్గరికి వచ్చిన వాళ్ళతో నా బట్టలు కొనమని నువ్వు చెప్పు. అప్పుడు నీకు లాభం, నాకు లాభం. అసలు నీలాంటి గొప్ప టైలర్ ఈ దేశం మొత్తం మీద ఎవడైనా ఉన్నాడేటే?
నీ ఎదవ సర్టిఫికెట్లు నాకేం అక్కర్లేదు. ఎదవ కోతలు కూసావనుకో నాలుగు కత్తిరించేసి చెవుకేసి కుట్టేయగలను. ఒరే సీతారాముడు, ఆ కత్తిరలా పట్టరా, ఇలా పట్రా.
అలాగే.
అసలు నీలాంటి వాడితో కాంట్రాక్ట్ పెట్టుకోవాలనుకోవడం నాదే బుద్ధి తక్కువ.
అయ్య బాబాయ్, ఎవడ్రా నువ్వు?
చెరబట్టిన సీతమ్మోరు తీరు పాకలో పడి ఉన్నావు. కష్టాల్లో ఉన్నాడు దొర, నిజమా?
కష్టాలా? అష్ట కష్టాలు. అవును, నీకెలా తెలుసు?
అడ్డతీగల హనుమంతు మాట పొల్లిపోదు. మోకంలో లక్ష్మీ కళ ఉన్నది, కానీ అరచేతిలో దరిద్రం. దొరదొక్కేది చక్రం, కానీ సూపు వక్రం.
నా చూపు వక్రమా?
నిష్ఠూరంగా ఉన్నా నిజం మాట్లాడతా. పెద్ద పెద్ద దొరల జాతకాలు మొఖాలు చూసి చెప్పిన నేత్రాలు తిరిగి నీ చూడు. దర్శకరత్న దాసరి నారాయణరావు పక్కన నేను, నటశేఖర కృష్ణ పక్కన నేను, నూతన్ ప్రసాద్ పక్కన నేను, జయప్రద పక్కన నేను, శరత్ బాబు పక్కన నేను, రాళ్ళపల్లి పక్కన నేను. రాజకీయ నాయకుల సీట్ల సంగతి ఏంది, సినిమా నాయకుల కాల్ సీట్ల సంగతి ఏంది, ముఖం చూసి చెప్తా. వంద నోటు ఉందా?
వంద వందే.
కుర్రో, వంద కనకం చేస్తావు. బురదగుంటలో చేపలు పట్టేటోళ్ళ జాతకాలు చెప్పను నేను. కస్మి కర్రకండి, జస్మి జర్రజండి, రథంబు జర్రజక్ బడంబు బడబక్.
ఓరి తండ్రి, కోయి భాషలో శాపనార్థాలు పెడతాడు. ఇదిగో ఇదిగో ఇదిగో.
ఐదు. అడ్డతీగల హనుమంతు అన్నం తింటాడు, కక్కిన కూడు కాదు.
పొరపాటు అయిపోయింది నాయన, ఇదిగో తీసుకో.
అట్టరాదారికి
ఏంటి చూస్తున్నావు?
మంచిదా కోయంబత్తూరా అని చెప్పినా కదా.
ఆ
తొక్కేది చక్రం, బుద్ధి వక్రం. మనసు మంచిదే కానీ గుణమే జరాజక్.
మహాప్రభో, బుద్ధి పొరపాటు అయిపోయింది. ఇక తిట్టకు, జాతకం చెప్పు. నా ముఖం ఎలా ఉంది?
మోకానికేం చక్కగుంది, తుమ్మ చెట్ల మధ్య సందమామల్లే. సరే చెప్తుండా ఈను. కొండదేవర తల్లి, సత్యమైన వాక్కు పలకాలే.
మంచి పెట్టను బొట్టు.
ఆ
పెట్టంటే కన్య, కానీ ఆ పెట్టకు కుడి తొడ మీద కుంకుడు కిందంత పుట్టుమచ్చ ఉండాలి. దొరికిందో నీ చక్రం తిరిగిందే. ఇక నువ్వు
కానీ ఈ ఊళ్ళో ఏ పిల్లకుందని వెతకను?
ఒడుపుని ఏ చెప్తా ఇనుకో. ఆడోళ్ళలో నాలుగు జాతులు ఉన్నాయి: పద్మిని, హస్తిని, చిత్తిని, శంఖిని. అందులో పద్మిని జాతి పెట్టను బొట్టు. దాని చూపు తీరే ఏరుంటది, పెద్ద పెద్ద కళ్ళుంటాయి, చక్కటి పళ్ళుంటాయి, ఒళ్ళు తెల్లగుంటది, మనసు జిల్లుగుంటది. దొరికిందో నీ సుడి తిరిగిందే, నువ్వు భూమి మీద ఉండవు, విమానంలో పోతావు.
ఆ
నువ్వు పట్టిందల్లా బంగారం అవుద్ది, ముట్టిందల్లా ముత్యం అవుద్ది. కానీ పుట్టు మచ్చ మచ్చ ఉండాలి, లేదా మసైపోతావు. మరి చిక్కిందో నువ్వు లక్షాధికారివే, మహారాజయోగం ఉన్నది నీకు.
ఒరే సీతారాముడు, ఈ రోజు నుంచి మన జాతక చక్రం మిషన్ చక్రంలాగా గిర్రం తిరిగిపోతుందిరా.
ముందర నా కళ్ళు తిరుగుతున్నాయి, విషయం చెప్పు గురు.
చెబుతాన్రా. పుట్టుమచ్చ పుట్టుమచ్చ, రంభా స్తంభాలు. ఓరి నాయనో, ఈ రోజు నుంచి నేను మహారాజు, నువ్వు మహామంత్రి, మన బట్ల సత్తిగాడి సేనాధిపతి.
నిజమా? అయితే సేనాపతి బట్టలు అమ్ముకోవచ్చా?
అర్ధరాజ్యం ఇచ్చినా అడుక్కు తినే చెప్ప కడుక్కుని దాచుకున్నా అంట నీలంటాడే.
ముందర విషయం ఏంటో చెప్పు గురు.
చెబుతాన్రా. పుట్టుమచ్చ, కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన జాతకమే మారిపోతుందట్రా.
వెంకటరత్నం సంగతి మర్చిపోయావు గురు.
ఎరా, ఈ జట్కా సీనుగాడు తీసుకొచ్చిన సాక్ష్యాల దృష్ట్యా ఆ పిల్ల మీద చేయేసావని మరి ఇప్పుడు తేలింది. ఒప్పుకుంటావా?
బాబాబు ఈ ఒక్కసారికి.
అమ్మో, ఆడపిల్ల గాలి సోకితేనే ఊపిరి తీసేస్తాడే, అలాంటిది పుట్టుమచ్చ కోసం ఆడపిల్లలు వెతికితే బతకనిస్తాడా?
అవును.
నోరు ముయిరా. ఇదిగో సుందరం, వెంకటరత్నం జైలు నుంచి రావడానికి ఇంకా రెండు నెలలు టైం ఉంది. ఈ లోపును మచ్చన్న పిల్లని ఎతికి పెళ్లి చేసేసుకో.
ఏడ్చావు. ఆ వెంకటరత్నం గారు జైల్లో ఉంటేనే వాడి శిష్యుడు సీనుగాడు పోలీస్ కుక్కలా ఈ ఊళ్ళో తిరుగుతూనే ఉంటాడు.
ఆడి సంగతి నాకు వదిలేయ్. ఆ సీనుగాడు నేను రెండో క్లాస్ నాలుగేళ్ళు కలిసి చదువుకున్నాం.
ఓహో అలాగా, ఏమిటి?
ఆడు మనకు ఫ్రెండే కదా. అయితే ఓ షరతు, నువ్వు మన కాంట్రాక్ట్ ఒప్పుకోవాలి.
ఒప్పేసుకో గురు.
ఒప్పుకోక సస్తామా? వసుదేవుడు అంతటోడే బట్టల సత్యంగాడు కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది.
అవును, అయితే నేను గాడిదనా?
చచ్చా, బట్టలు మోస్తున్నావు కనుక సరదా కల అన్నాడు.
సరదాకా ఎవరికైనా సవటకి చెప్పరా.
సర్లే, అవసరం నాది. ఒరే అబ్బాయి సుందరం, నేను జాకెట్ కుట్టిస్తాను, అది ఆ పిచ్చి సుందరికి. అదేనయ్యా ఆ వెంకటరత్నం చెల్లెలు ఏనుగు పిచ్చి సుందరికి ఓ మంచి జాకెట్ ఒకటి కుట్టామనుకో, అది తొడుక్కొని ఏనుగు పిల్లల ఊరంతా తిరిగేస్తుంది. దాంతో మనకు మంచి అడ్వర్టైజ్మెంట్ వచ్చేస్తుంది. అంటే ఇటు నా గుడ్డలకి అటు నీ కుట్టు పనికి మంచి ప్రసారం వచ్చేసి ఊరు జనం అంతా వచ్చేసి మన మీద పడిపోతారు. అంటే అర్థం ఏంటన్నమాట, దాని పిచ్చిని కూడా మన వ్యాపారంలో ఉపయోగించుకుంటున్నాం అన్నమాట. అర్థమైందా?
సుందరం, ఈ రైక ఎంత బావుందో, కాస్త వదులైంది.
ఆ మాత్రం వదులుండాలి, పెరిగే వయసేగా. ఈ జాకెట్లో నువ్వు అచ్చం సినిమా స్టార్లా ఉన్నావు.
నిజమే అంతా అంటున్నారు. ఇట్లాంటి జాకెట్ నాలుగు కుట్టి పెట్టవు.
నాలుగేం కర్మ, ఏడు వారాల నగల్లాగా ఏడు వారాల జాకెట్లు కుట్టు పెడతాను. మరి నాకేమిస్తావు?
నాగమణి దగ్గరే ఉంది బొండారు కొబ్బరి పీచు తప్ప.
అలా కాదు, నాగమణి చేత్తో చేసిన చేపల పులుసు తింటే స్వర్గానికి బెత్తెడు దూరంలో ఉంటావని.
ఎవరు చెప్తా?
ఎవరేంటి, కోనసీమంతా కోడే కూస్తుంటేను.
అంత మనసైతే రాత్రి భోజనానికి రండి మీరిద్దరు.
ఇద్దరుమునా? ఎందుకు, నేను ఒక్కడే వస్తా. రాత్రిపూట వాడు ఉపవాసాలు చేస్తున్నాడు.
నేనా ఉపవాసాలా? ఎందుకు?
ఎందుకేమిట్రా, పిచ్చి తగ్గితే ఉపవాసాలు చేస్తానని అంతర్వేది నరసింహస్వామికి నేను మొక్కలా? నాగమణి నువ్వెళ్ళు, నేనొస్తా.
రాకపోయావో?
అబ్బే వస్తా.
నాకు పిచ్చా?
చంద్రుడి కోసం ఈ కలువు పువ్వు, చెమ్మజచ్చ కోసం నేను.
ఏది నోరు తెరు.
ఆ
అబ్బా, ఎంత ఎర్రగా పండిందో. అంటే నీకు పెళ్ళాం మీద ప్రేమ ఎక్కువన్నమాట.
నీ నాలుగు కూడా ఎర్రబడింది అంటే నీకు కూడా మొగుడు మీద.
చి ఓ సుందరం,
ఇప్పుడు నాలుకే కాదు బుగ్గలు కూడా ఎర్రబడ్డాయి. అది సరే, ఇప్పుడు నీకెన్నేళ్ళు? పోనీ నేను చెప్పనా? పంతొమ్మిది.
అట్ట కనిపిస్తున్నానా?
అసలు ఈ గౌన్ వేసుకున్నావంటే పన్నెండే.
కవునా?
ఆ నైట్ గౌను విదేశాల్లో దొరసానమ్మలు వేసుకుంటారు.
అయితే రేపు సంతకేసుకెళ్ళిపోనా?
సంతకా? అమ్మో సంతకా, జనాలంతా పడి చేస్తారు. ఇది పడుకోబోయేటప్పుడు వేసుకోవాలి, అప్పుడు బోల్డని ఇంగ్లీష్ కళ్ళొస్తాయి. అసలు ఇంగ్లీష్ సినిమాల్లో ఎలిజబెత్ అని ఒక యాక్టర్ ఉండేది.
అలాగా?
అది వేసుకున్న గౌను చూసి జనాలంతా ఎర్రెత్తిపోయేవాళ్ళంట. అది యాక్ట్ చేసిన సినిమాలు ఏడాది కొద్దీ ఆడేసాయి. తనంత గొప్పదాని అవడానికి కారణం ఆ గౌనేనని అది కుట్టిన టైలర్ని పెళ్లి చేసుకుని తను ఎలిజబెత్ టైలర్ అయిపోయింది. సరిపోయిందో లేదో చూసుకో. పోనీ నన్ను తొడగమంటావా?
ఛీ, సిగ్గు లేకపోతే సరి.
ఎందుకు వృధాగా ఆవేశపడ్డం? ఎలాగూ పల్చన గౌను వేసుకుని బయటకు వస్తుందిగా, అప్పుడు పుట్టుమచ్చ చూసేయచ్చు.
ఎలా ఉన్నాను?
లోపలంగా వేసుకొచ్చావుగా, ఇంకా జమచచ్చేం కనిపిస్తుంది.
ఆ
అదే ఎలిజబెత్లా మాత్రమేనో టైలర్లా లేవని.
ఏంటి సుందరం?
అది అదే అది జమజ.